మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్రజ్యోతిషం అనేటువంటి ఈ వీడియోలో భాగంగా మనం ఈరోజు శని భగవానుల వారు జూన్ 30, 2024 సంవత్సరం ఆదివారం ఉదయం 7 గంటల నుంచి కుంభరాశి యందు వక్ర సంచారం ప్రారంభించి మకర రాశి వైపు ప్రయాణిస్తున్నారు. ఈ వక్ర సంచారం వల్ల ద్వాదశ రాశుల వారికి శని భగవానుల వారు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారనే దానిపైన మనము మాట్లాడుకోబోతున్నాము. మరి శని భగవానుల వారి గురించి చెప్పాలంటే ఆయన ధర్మదేవత, ఈశ్వర శబ్దంతో పిలువబడే ఏకైక నవగ్రహాలు ఏకైక గ్రహం ఆయనే. ఈశ్వర శబ్దంతో పిలిచే దేవతలు 5 మందే. 5 మందిలో ఈశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, వెంకటేశ్వరుడు, తర్వాత శనీశ్వరుడు మాత్రమే. వీళ్ళ 5 మందే లయకారకులు, చాలా శక్తివంతమైన దేవతలు. వీళ్ళకి అధికారాలు ఎక్కువ ఉంటాయన్నమాట. కాబట్టి నవగ్రహాలు ఏకైక ఈశ్వరుడు శనీశ్వరుడు. ఆయన మనకు ఇప్పుడు కుంభరాశిలో వక్ర సంచారం ప్రారంభించి మకర రాశి వైపు ప్రయాణిస్తున్నారు. మరి ఆయన ధర్మదేవత అన్నాము. అన్ని గ్రహాలు జీతాలు ఇస్తే ఈయన జీవితాన్ని ఇస్తాడు. మరి జీవితాన్ని నేర్పిస్తాడు. మనం ఎలా బతకాలో, మన కర్మ పరిపాకాన్ని ఎలా ఎదుర్కోవాలో నేర్పించేటువంటి ఏకైక ధర్మదేవత శని భగవానుల వారు. కాబట్టి కష్టపెట్టే దాంట్లో శని భగవానులు అంతటి వారు లేరు, కలిగించడంలోనూ ఆయనంతటి వారు లేరు అంటూ ఉంటారు. కాబట్టి కష్టేపలి అనే దానికి మనకు ఆ కష్టానికి తగిన ఫలితాన్ని ఇచ్చేటువంటి దేవత అన్నమాట ఆయన. ఆయన తన స్వక్షేత్రం కుంభరాశిలో వక్రించి మకర రాశి వైపు ప్రయాణించడం అనేది ఈ ద్వాదశ రాశుల వాళ్ళకు చాలా ప్రముఖమైన ఫలితాలు దశానిర్దేశం అవుతాయన్నమాట. ఎందుకంటే ఆయన వక్రించాడంటే ఏం చేస్తాడు? ఆయన ధర్మదేవత అన్నాము. ఆయన గతంలో మకర రాశిలో ఉన్నప్పుడు మకర రాశి వారి యొక్క ఫలితాలు, అదేవిధంగా ద్వాదశ రాశుల వాళ్ళ యొక్క ఫలితాలు వారి వారి స్థానాన్ని అనుసరించి గోచారంలో వారి యొక్క కర్మ సిద్ధాంతాన్ని ఆయన పరిశీలిస్తూ వెళ్తాడు. దాన్ని అనుభవింపజేసి ముందుకు సాగుతూ ఉంటాడు. ఏదైనా మర్చిపోయామేమో అని తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ మర్చిపోయినటువంటి పెండింగ్ ఫైల్స్ మళ్ళీ ఎత్తి ముందుకేసుకుంటాడు. ఆయన ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్. ఆయన మర్చిపోతే ఇంకా సృష్టిలో ఇంకా అర్థం లేకుండా పోతుంది. ఆయన ఏది మరవడు. కానీ ఏదైనా మర్చామేమో చూద్దాం అని మళ్ళీ రావాలంటే అదే ప్లేస్కి అయినా 30 సంవత్సరాలు పడుతుంది. ఈలోపు మీ యొక్క పెండింగ్ విషయాలను పునః పరిశీలన కోసం మళ్ళీ వెనక్కి వస్తున్నాడు ప్రతి రాశికి ఆయన. కాబట్టి ఆయన ఒక ధర్మదేవతనం కాబట్టి జడ్జి కూడా ఆయనే అవుతాడు. మన కర్మ నిర్దేశించేటువంటి ఒక గొప్ప గ్రహంగా ఆయన చెప్పవచ్చు. కాబట్టి ఆ పునః పరిశీలనలో ఎవరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేదే ఇక్కడ మనకు ముఖ్యాంశంగా మారుతుంది.
కాబట్టి శని భగవానుల వారి యొక్క వక్ర ఫలితము మనకు చక్కగానే, మనం ఆయనకు భయపడవలసిన అవసరం లేదు. ఆయన మన కోసమే వస్తున్నాడు, మనకు ఏదో దారి చూపడానికే వస్తున్నాడు. కాబట్టి ఇది మనకు ఒక చక్కటి అవకాశంగా భావించి మనము సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. తర్వాత Kanya Rasi వారికి శని భగవానుల వారు 6వ ఇంట కుంభరాశిలో వక్రించి 5వ ఇంటికి వైపు ప్రయాణిస్తున్నారు. ఇది చెప్పాలంటే వీళ్లకు శుభపరిణామం అని చెప్పచ్చు. ఎందుకంటే Kanya Rasi కి కన్యా లగ్నానికి మొట్టమొదటి రాజయోగ కారకులు శని భగవానుల వారే. ఆయన తన స్వక్షేత్రంలో 6వ ఇంట దిగ్బలాన్ని పొంది చక్కగా Kanya Rasi వారిని జీవితంలో పై పైకి వారి వారి వయసు రీత్యా వారికి ఏ వయసులో ఎవరికి ఏం కావాలో ఇస్తూ ఇస్తూ వెళ్తున్నారు. ఆయన తిరిగి మళ్ళీ పంచమ స్థానం వైపు, అంటే మీ యొక్క ప్రేమాభిమానాలు, సంతానము, కులదేవత, అదృష్టము, పూర్వపుణ్యము అనేటువంటి స్థానాల వైపు వస్తున్నాడంటే వాటన్నిటిలో గతంలో మీకు ఇవ్వకుండా కొన్ని ఆగిపోయి ఉంటే వాటన్నిటిని ప్రసాదించడానికి మాత్రమే ఆయన వస్తున్నాడు. Kanya Rasi వారు, కన్యా లగ్నం వారంటే శని భగవానుల వారికి చాలా చాలా ఇష్టము. ఆయనే మొట్టమొదటి రాజయోగ కారకుడు. ఆయన మళ్ళీ వస్తున్నాడంటే మీకు అడిషనల్ బెనిఫిట్, అదేదో ఫెస్టివల్కి ఆఫర్, ధమాకా ఆఫర్ అంటూ ఉంటారు. అలా Kanya Rasi వారికి ఒక మంచి శుభవార్తలు ఎక్కువ వింటారని చెప్పొచ్చు. ఎందుకంటే మకర రాశి స్వస్థానమే, కుంభరాశి స్వస్థానమే. పంచమ స్థానం అన్నంత మాత్రాన ఆయన దుస్థానం అయితే ఏం కాదు, కోణమే. కోణాధిపతి కాబట్టి Kanya Rasi కి ఆయన రాజయోగకారకుడయ్యాడు. కాబట్టి ఈ సమయాన్ని మీరు విశేషంగా ఉపయోగించుకోవచ్చు. ఇది ఒక అదృష్టంగా భావించవచ్చు, ఒక బహుమానంగా భావించవచ్చు. ఇలా ఇప్పుడు ఈయన వెళ్ళి 4 నెలల తర్వాత వెళ్ళాడంటే అతను మీనరాశిలోకి సప్తంలోకి వెళ్ళిపోతాడు. ఇంకా 30 సంవత్సరాలకు కానీ రాడు ఇంకా ఇక్కడికి మకర కుంభరాశిలోకి. కాబట్టి మీకు అదృష్టంగా భావించవచ్చు. ఈ సమయాన్ని చక్కగా ఉపయోగించుకోండి. జీవితాంతం గుర్తుండిపోయేటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి ఏకైక గ్రహం శని భగవానులు మాత్రమే. అది కష్టమైనా సరే, లాభమైనా సరే, నష్టమైనా సరే Kanya Rasi వాళ్లకు చక్కటి అవకాశం, సువర్ణ అవకాశంగా మాత్రం ఈ కుంభ శని వక్రించి ఉండడం ఉన్న సమయంగా చెప్పవచ్చు. అదేవిధంగా ఈ Kanya Rasi వాళ్ళు వాళ్ళ యొక్క పిల్లల యొక్క అభివృద్ధి చక్కగా ఉంటుంది. సంతాన స్థానం కాబట్టి ఆ స్థానం అంటే సంతాన పిల్లలు, మీ పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టడము, శుభవార్తలు వింటారు. పిల్లలు ఉన్న వాళ్ళు చక్కగా చదువుతారు, మంచి ఉత్తీర్ణత సాధించడంతో పాటు గొప్ప బహుమానాలు, అవార్డులు ఇవన్నీ తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. మీ కులదేవత అనుగ్రహము మీకు మళ్ళీ రెట్టించి మీకు లభిస్తామని ఆశించవచ్చు. ఎవరైనా ప్రేమలు ఉన్నటువంటి వాళ్ళు కూడా మీ యొక్క ప్రేమలు సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. మీకు ఈ ప్రేమ వివాహాలు చేసుకునే వాళ్ళకు కూడా ఇది ఒక మంచి సమయంగా చెప్పవచ్చు. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ కారకాలు, ఈ విషయాలు ఉన్న వాళ్ళందరూ కూడా వీటిని చక్కగా సద్వినియోగం చేసుకుంటే మీకు జీవితాంతం మంచి మధుర ఫలాలను మీరు అనుభవించవచ్చని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. శని భగవానుల వారు ఆయన మనకు అనుగ్రహించాలంటే పరిహారాల వైపు పరుగులు తీస్తూ ఉంటారు ప్రపంచమంతా. మరి తైలాభిషేకాలకు, మరి ఇంకెక్కడో గొప్ప గొప్ప శని భగవాన్ యొక్క క్షేత్రాలకు వెళ్ళి దర్శించుకుని ఆరాధించి చేస్తూ ఉంటారు. ఆయన ఎన్నో బాధలు చెప్పుకుంటూనే ఉంటారు. ఆయన తైలాభిషేకాలకు, నమస్కారాలకు ఇంకా దేనికైనా లొంగడు, ఖచ్చితంగా లొంగడు. మనము ఆశ కొద్దీ మనం చేస్తూ ఉంటాము. ఆయన లొంగేది ఒక క్రమశిక్షణకు, నియమ నిబద్ధతలకు, బాధ్యతలకు గలవారికి, అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క సేవ, గురువుల సేవ చేసేవారికి మాత్రమే ఆయన లొంగుతాడు. మరి మనకు అవన్నీ వాటితో పాటు ఇంకొన్ని పరిహారాలు ఆయన ఏ పరిహారానికి ఆయన మనకు అనుగ్రహిస్తాడంటే, శని భగవానునికి సంబంధించినటువంటి తత్సంబంధమైనటువంటి జీవకారకులు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఎవరంటే చెప్పులు కుట్టేవాళ్ళు శనిగ్రహ స్వరూపమే, పడవ నడిపేవాళ్ళు శనిగ్రహ స్వరూపమే, పడవ తయారు చేసేటువంటి వాళ్ళు శనిగ్రహ స్వరూపమే. అదేవిధంగా మనకు మున్సిపల్ కార్మికులు వాళ్ళు ఊడుస్తూ ఉంటారు. ఆయన యొక్క ఆయుధము చీపురు కట్ట. ఆ చీపురు పట్టారంటే ఆయన యొక్క అనుగ్రహంతోనే వాళ్ళు ఆ వృత్తిలో ఉంటారు. మరి శుభ్రత అనేదానికి ఆయనే కారకుడు. అందుకే ఆయన మన జీవితంలో ఊడుస్తాడు కాబట్టే ఆ చీపురుతో మనము బాధలకు గురవుతాము. ఆ చీపురు పట్టిన వాళ్ళందరూ కూడా శనిగ్రహ స్వరూపంగానే మనం భావించి వారికి మనం సేవ చేయొచ్చు. ప్రతి రాశి వాళ్ళు, 12 రాశుల వాళ్ళు కూడా నేను చెబుతున్నటువంటి చెప్పులు కుట్టేటువంటి వాళ్ళకు మనము నీళ్లు, ఏదైనా ఫుడ్ దానం ఇవ్వడం వల్ల శనిగ్రహము అనుగ్రహిస్తుంది. అదేవిధంగా ఈ చీపురు పట్టి శుభ్రత, ఎప్పుడు శుభ్రత చేస్తున్న వాళ్ళందరూ కూడా శని భగవానులే. వాళ్ళు కానీ ఒక వారం రోజులు, 10 రోజులు కానీ వాళ్ళ పని ఆపారంటే అప్పుడు తెలుస్తుంది శని భగవానుల యొక్క విశ్వరూపం. తర్వాత ఆలయంలో కూడా శుభ్రత చేసేదానికి మీరు పరిహారంగా శనిగ్రహ అనుగ్రహం కోసం టాయిలెట్ క్లీనర్సు, ఫ్లోర్ క్లీనర్సు, చీపుర్లు దానంగా ఇవ్వచ్చు.
ఇది 12 రాసుల వాళ్ళు ఇవి చేయొచ్చు. మీకు అందుబాటులో పడవలు నడిపేవాళ్ళు, చేపలు పట్టేవాళ్ళు, చేపలను కత్తిరించి అమ్ముకునే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా మీరు శుభ్రంగా మీరు మంచినీటిని, ఆహారాన్ని ఇవ్వచ్చు. శనిగ్రహం తక్షణం అనుగ్రహిస్తుంది. సముద్రంలో చేపలు పట్టే వాళ్లకు చుట్టూ నీళ్ళే ఉంటాయి, తాగడానికి నీళ్ళు ఉండవు. ఇదే విచిత్రం. వాళ్ళకు మీరు వాటర్ ఇస్తే ఆ నడి సముద్రంలో కూడా వాళ్ళు తాగి దాహం తీర్చుకుంటే, అంటే సముద్రం అంటే చంద్రుడు, మరి మీరు ఇస్తున్న నీళ్ళు శుద్ధ జలం. ఈ నీళ్లు తాగడం వల్ల చంద్రగ్రహం కూడా యాక్టివేట్ అవుతుంది. మీరు ఇచ్చిన ఫుడ్ తీసుకోవడం వల్ల రాహుగ్రహం కూడా యాక్టివేట్ అవుతుంది. రాహువత్ శని, శనివత్ రాహు అంటే రాహు శనిలాగా పనిచేస్తాడు.